హాయ్ హలో నమస్తే, welcome Chitti family vlogs. ఇవాళ చివరి egg bhurji అండి. ఇది ఆనియన్స్తో కాకుండా వెరైటీగా క్యాబేజీతో అండి, చాలా సూపర్గా ఉంటుంది. ఆనియన్ కన్నా చాలా సూపర్గా ఉంటుంది. చూడండి, ఇట్లా ఆయిల్ వేసుకున్న తర్వాత రెండు జీలకర్ర, రెండు పచ్చిమిర్చి వేసుకొని బాగా వేపుకోండి. పచ్చిమిర్చి బాగా వేగాలి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అప్పుడు తర్వాత పచ్చి పచ్చిగా ఉంటే మాత్రం టేస్ట్ ఉండదండి, సూపర్ ఉంటుందండి. బ్యాచిలర్స్కి అయితే చాలా ఈజీ. క్యాబేజీ తింటున్న వాళ్ళు కూడా చాలా టేస్టీగా తింటారు. ఆనియన్ కన్నా చాలా టేస్టీ వస్తుందండి. ఒక్కసారి ట్రై చేయండి మీరు, వీడియో అయితే స్కిప్ చేయొద్దు. రెండు టేబుల్ స్పూన్స్ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసి బాగా వేపుకోండి. వేపుకున్న తర్వాత సన్నగా సమ్ మన ఆనియన్స్ ఎట్లయితే కట్ చేసుకుంటామో సేమ్ అట్లాగే కట్ చేసుకొని క్యాబేజీ కూడా రోస్ట్ చేసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. వేసిన తర్వాత జీలకర్ర కొంచెం వేసుకొని సాల్ట్ వేసుకొని బాగా రోస్ట్ అండి. మన రెడ్డిష్ రావాలండి, వాటర్ అట్లా ఉండకూడదు. చూసుకోండి, చూపిస్తాను. టేస్ట్ చాలా సూపర్గా ఉంటుందండి. అసలు egg bhurji అనేది మీరు బయట తినడం కన్నా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. సరే, ఇట్లా రెడ్డిష్ వచ్చేసారు, ఇట్లా వస్తేనే టేస్ట్ వస్తుందండి, లేకపోతే టేస్ట్ రాదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. కోడిగుడ్లు ఇట్లా వేసుకొని రెడ్డిష్ వచ్చిన తర్వాత వేసుకోవాలండి. రెడ్డిష్ రాకుండా మనం బ్రౌన్ కలర్ రాకుండా మీరు వేసుకుంటే మాత్రం టేస్ట్ అసలు ఉండదు. మూడు గుడ్లు వేసారండి. జస్ట్ మనం కొంచెం అట్లా కలుపుకుంటే చాలు, చాలా టేస్టీ ఉంటుందండి. అసలు జస్ట్ అసలు మీరు స్కిప్ అవ్వద్దు, టేస్ట్ మాత్రం ఒక్కసారి ట్రై చేయండి, మీరే చెప్తారు ఆనియన్ కన్నా ఇదే బాగుంది బ్రో అని చెప్పేసి అని. అంత టేస్ట్ బాగుంటుంది. ఒక్కసారి లైక్ చూ ట్రై చేసి చూడండి మీరు. ఇంట్లో చాలామంది క్యాబేజీ తింటారు చాలామంది చిన్నపిల్లలు, వాళ్ళకి ఇలా చేసి పెట్టండి. హెల్త్కి హెల్తీ కూడా ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. వాళ్ళైతే అసలు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. ఇలా బ్రౌన్ కలర్ వస్తేనే, బ్రౌన్ కలర్ రాకుండా రెడ్డిష్ కొంచెం కారము, ధనియాల పొడి, లైట్గా టేస్ట్కి ఉప్పు మనం వేసుకొని గరం మసాలా లైట్గా వేసుకుంటే చాలు, ఇంకేం అవసరంలా. egg bhurji హోటల్ స్టైల్ కన్నా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, మిస్ అవ్వద్దు. మీరు మిస్ అయ్యారంటే అది ఏముంది క్యాబేజీ అబ్బా అనుకుంటారు. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తెలుస్తుంది బెదర్ కరెక్ట్గా చెప్పాడా లేదా మీకే అర్థమవుతుంది. మీరు ట్రై చేయకపోతే వేస్ట్ అండి, ఎందుకంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా, egg bhurji రెడీ. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. చూస్తున్నారా, ఆయిల్ పైకి వస్తుంది కదా, అలా రావాలండి. వాటర్ వచ్చేటప్పుడు మీరు వేసారంటే కోడిగుడ్డు టేస్ట్ చాలా బాగా అసలు బాగోదు. ఆయిల్ ఇలా బయటికి వస్తేనే టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీరు మాత్రం అసలు మిస్ అవ్వద్దండి, ఒకసారి ట్రై చేసి చూడండి. బాగలేదంటే బాగలేదు కామెంట్ పెట్టండి, పర్లేదు. నాకైతే చాలా నచ్చిందండి, ఎందుకంటే నేను బ్యాచిలర్గా ఉన్నప్పుడు నేను ఇదే చేసుకొని తినేవాడిని. ఆనియన్స్ అంటే ఇప్పుడు నా కళ్ళు ఏమంటే నీళ్ళు.